అలి, నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆసరా Advocates Association for Social Responsibility and Awareness, వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పించడం, వారి హక్కులకి ఏమైనా భంగం వాటిల్లినప్పుడు వారి కోసం ఉచితంగా న్యాయస్థానంలో కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందించడమే ప్రధాన ఉద్దేశంగా రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ ప్రధాన కార్యాలయంగా స్టార్ట్ చేసి ప్రస్తుతానికి తొమ్మిది రాష్ట్రాల యొక్క ఆర్గనైజేషన్ విస్తరించిందండి. వాలంటీర్స్గా వెయ్యి మంది సభ్యులు ఈ ఆర్గనైజేషన్స్లో కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద అవేర్నెస్ తీసుకెళ్ళడం ప్రధాన ఉద్దేశంగా టూ కే రన్ అని, ఫైవ్ కే రన్స్ అని, మారథాన్స్ అని ఆర్గనైజ్ చేస్తున్నాం. ఆసరా ప్రతి సంవత్సరం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వినియోగదారులందరి హక్కులపై అవగాహన కల్పించడానికి, సర్వీస్ చేస్తున్న వాళ్ళకి రివార్డ్స్, రికగ్నిషన్, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ పార్ట్ ఇవ్వడానికి నేషనల్ సమ్మిట్ని ఆర్గనైజ్ చేస్తామండి. మొట్టమొదటి నేషనల్ సమ్మిట్ రెండు వేల పద్దెనిమిదిలో అమరావతి, సెకండ్ నేషనల్ సమ్మిట్ రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నం, థర్డ్ నేషనల్ సమ్మిట్ ట్వంటీ ట్వంటీలో హైదరాబాద్, ట్వంటీ వన్ కరోనా జరగలేదు, ట్వంటీ టూలో fourth national summit at Hyderabad, fifth national summit దేశ రాజధాని ఢిల్లీలో చేసామండి. ఈ రోజున సిక్స్త్ నేషనల్ సమ్మిట్ బెంగళూరులో, కర్ణాటక స్టేట్ బెంగళూరులో పదిహేను పన్నెండు ఇరవై రెండు నాలుగున ఆర్గనైజ్ చేస్తామండి. ఈ సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మా గురువు గారు బార్ కౌన్సిల్ మెంబర్ శ్రీ నరసింహరావు గారి చేతుల మీదుగా మీ యొక్క పోస్టర్ లాంచ్ చేసామండి. సో ఆంధ్రప్రదేశ్లో సో ఈ యొక్క ఈ కార్యక్రమాలు ప్రతి ప్రోగ్రాంలో కూడా మాకు సహకారం అందించి ఆసరా పెట్టిన దగ్గర నుంచి సహకరిస్తున్న మా గురువు గారైన శ్రీ నరసింహరావు గారి చేతుల మీద ఈ పోస్టర్ ఆశ్రయించడం, ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి మెయిన్ ఈ యొక్క ప్రెస్ ద్వారా వినియోగదారులందరికీ చేరాలని చెప్పేసి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.